ఈరోజు షేర్ చేసుకుందామని వచ్చేసాను.
దేవుడు నాకు తెలియని అదృష్టం రెండవసారి కలిగించాడు. ఈసారి మాత్రం ఎటువంటి పొరపాట్లు కూడా జరగకుండా తగిన జాగ్రత్తలు నేను తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఆ మొదటి బిడ్డను కోల్పోయి చాలా బాధపడ్డాను. ఇంకా ఆ విషయంలో నేను ఇప్పుడు మళ్ళీ జరిగితే నేను తట్టుకోలేను. నా ఆరోగ్యం బాగుండాలని మీ అందరి ఆశీర్వాదాలు కావాలి అంటూ తల్లి కాబోతున్న అనుజ అయితే చాలా ఎమోషనల్ అవుతూ అయితే అభిమానుల ముందు చెప్పుకుంటూ వచ్చేసింది. అయితే ఈటీవీ జబర్దస్త్ కామెడీ షోలో పరిచయమైన యాక్టర్ ముక్కా అవినాష్. ముక్కా అవినాష్ బిగ్ బాస్ హౌస్లో కూడా అడుగుపెట్టి తన యాక్టింగ్తో, తన ఎంటర్టైన్మెంట్తో ఎంతోమంది అభిమానులను సంపాదించుకుని మంచి పేరుని, గుర్తింపుని కూడా సంపాదించుకున్నాడు ముక్కా అవినాష్. అలాగే ప్రస్తుతం స్టార్ మాలో బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో కూడా నటిస్తూ మప్పిస్తున్నాడు అభిమానుల్ని. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అనుజ అనే అమ్మాయిని ఇష్టపడి పెద్దల సమక్షంలో ఎంత ఘనంగా పెళ్లి చేసుకున్నాడో మనందరికీ తెలిసింది. అయితే పెళ్ళైన రెండు ఏళ్ళకి పన్నెండు ఆడబిడ్డకి జన్మనిచ్చి పుట్టిన వెంటనే ఆ బిడ్డను కోల్పోయిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. అయితే ఈసారి రెండవసారి తల్లి కాబోతున్నాను అంటూ అభిమానుల ముందుకు వచ్చి ఆ దేవుడు నాకు తెలియని అదృష్టం రెండవసారి కలిగించాడు. ఈసారి మాత్రం ఎటువంటి పొరపాట్లు కూడా జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నాను. నా ఆరోగ్యం బాగుండాలని అనేసి మీ అందరి ఆశీర్వాదాలు కావాలి అంటూ అభిమానుల ముందు అయితే తల్లి కాబోతున్నాను అన్న విషయం చెప్తూ చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసింది అవినాష్ భార్య అనుజ.